నిశ్చలంగా ఉండదు. ఇవాళ ఈ స్టేట్మెంట్ ఇచ్చారు, రెండేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత ఏమవుతుంది ఎవరు చెప్పగలుగుతాం, నాలుగేళ్ల తర్వాత ఏమవుతుంది అంటే పవన్ కళ్యాణ్ సీఎం చేయండి, లోకేష్ డిప్యూటీ సీఎం చేసిన అభ్యంతరం అని ఏ జనసేన నాయకుడు అనలేదు.
సార్ కిరణ్ రాయల్ అనే ఒక
అది ఆయన అన్నది ఏంటి అంటే పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలని మాకు కూడా కోరిక ఉంటుంది కదా అన్నాడు తప్ప దాని నుండి చాలా తేడా ఉంది.
అదే సార్.
పవన్ కళ్యాణ్ సీఎం ఎలా అవుతాడు? మెజారిటీ తెలుగుదేశానికి ఎమ్మెల్యేలు ఉండగా జనసేన నాయకుడిని పవన్ కళ్యాణ్ సీఎం చేయాలని ఏ జనసేన నాయకుడు అంటాడని అనుకోను.
సార్
పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలి అని కోరుకుండడం వేరు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ సీఎం చేయమనడం వేరు. రెండింటి మధ్య చాలా తేడా ఉంది. అది టోటల్లీ డిస్టార్టెడ్.
ఎస్ సార్
అందువల్ల మనము ఒక పార్టీ స్టేట్మెంట్ను మనం వక్రీకరించకూడదు కనుక నేను క్లారిటీ ఇస్తున్నాను.
సార్
సో అందువల్ల జనసేన ఎక్కడ పవన్ కళ్యాణ్ సీఎం చేసి లోకేష్ను డిప్యూటీ సీఎం చేయమని అనలేదు. ఆ జనసేన నాయకుడు అన్నది ఏంటి అంటే డిప్యూటీ సీఎంగా లోకేష్ను చేయాలి అని తెలుగుదేశం అనడం తప్పలేదు, వాళ్ళ పార్టీ నాయకుడు కనుక వాళ్ళ పార్టీకి ఆ కోరిక ఉండొచ్చు, తప్పేముంది అందులో, మాకు కూడా కోరిక ఉంటుంది కదా పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలి అని అన్నారు.
ఎస్
దానికి మీరన్నదానికి చాలా తేడా ఉంది.
అంటే
దాన్ని మీరు అన్నదాని ప్రకారం అయితే చంద్రబాబు నాయుడు సీఎంగా తీసేసి పవన్ కళ్యాణ్ పెట్టాలి, లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలంటే పవన్ కళ్యాణ్ సీఎం చేయాలని కండిషన్ పెట్టినట్టుంటుంది. అది కాదు ఫస్ట్ క్లారిటీ.
okay
రెండవది, తెలుగుదేశం వాళ్ళు కేవలం డిప్యూటీ సీఎంఏ చేయమనలేదు, ఏకంగా సీఎంఏ చేయమన్నారు.
T G Bharat yes
నిన్న టీజీ Bharat అన్నాడు. so అందువల్ల అది మొదలు మీ ప్రశ్నలో ఉన్నదానికి క్లారిటీ.
okay
so ఎందుకంటే అది ఒక రాంగ్ మీనింగ్ వెళ్తుంది, జనసేన కొత్త డిమాండ్ పెట్టినట్లుగా మనం మాట్లాడినట్లు అవుతుంది.
sir.
So Janasena demand ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి తొలగించి పవన్ కళ్యాణ్ పెట్టాలి అని అనలేదు. అంతే, దానికన్నా అర్థం లేని ఆర్గ్యుమెంట్ ఇంకోటి ఉండదు. ఎందుకంటే మెజారిటీ ఎమ్మెల్యేలు తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్నారు కనుక. సో ఎవరు అవునన్నా కాదన్నా తెలుగుదేశం నాయకుడే ముఖ్యమంత్రి అవుతాడు. అది చంద్రబాబు నాయుడు అవుతాడా, లోకేష్ని పెట్టుకుంటాడా, అది వాళ్ళ ఇష్టం. ఇక చంద్రబాబు నాయుడు క్లారిటీ ఇచ్చాడు అంటే ఏం క్లారిటీ ఇచ్చారు? ఉప ముఖ్యమంత్రి చేస్తాడని చెప్పాడా, చేయనని చెప్పాడా? ఆ స్టేట్మెంట్లో క్లారిటీ ఇవ్వలేదు. ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేస్తానని చెప్పలేదు, చేయనని చెప్పలేదు. చీఫ్ మినిస్టర్ చేస్తానని చెప్పలేదు, చేయనని చెప్పలేదు. అందువల్ల ఇప్పటిదాకా వస్తున్న డిబేట్ ఏంటి, లోకేష్ను డిప్యూటీ సీఎంగా చేయక చేయాలి, ఎందుకంటే తెలుగుదేశానికి అనివార్యంగా భవిష్యత్ నాయకుడు ఆయనే కనుక ఆయన ఎమర్జీ ఉండకపోతే నష్టపోతాం. ఎందుకంటే అక్కడ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కావడం వల్ల ఆయన జనసేన పార్టీకి అడ్వాంటేజ్గా మారుతుంది. జగన్కున్న పాత్ర జగన్కుంది. అందువల్ల జగన్ పవన్లతో సమాన స్థాయిలో పోటీ పడాలి అంటే పవన్ లోకేష్కు పొలిటికల్ స్టేచర్ ఎవాల్వ్ అయి ఉండాలి అనేది తెలుగుదేశం శ్రేణి నుంచి వస్తున్న కన్సర్న్. ఆ కన్సర్న్ మనం ఎవరూ తప్పు పట్టలేము. ఎందుకంటే అవునన్నా కాదన్నా రెండు వేల ఇరవై తొమ్మిదో రెండు వేల ముప్పై నాలుగు తర్వాత తెలుగుదేశంలో కొత్త తరం నాయకత్వం రావాల్సిందే. ఆ తరం నాయకత్వం రావడానికి తనకు పోటీగా ఉన్నా లేదా పోటీగా లేకపోయినా రాష్ట్ర రాజకీయాల్లో జగన్ పవన్ ఉన్నప్పుడు అనివార్యంగా లోకేష్ ఎమర్జ్ కాకపోతే సో ఎదిగి వచ్చినటువంటి నాయకుడు లేకపోతే ఆ సమస్య వస్తుంది. ఎందుకంటే ఆ సమస్యను రాకుండా చేయటానికి లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని తెలుగుదేశంలో డిమాండ్. మరి డిప్యూటీ సీఎం చేసినప్పుడు జనసేన నుంచి అభ్యంతరం వస్తుంది, అనివార్యంగా వస్తుంది. ఎందుకు? లోకేష్ పట్ల వ్యతిరేకత రాదు, పవన్ కళ్యాణ్కు పోటీగా ఇంకోటి పట్టుకొచ్చి రావడం వల్ల పవన్ కళ్యాణ్ సిగ్నిఫికెన్స్ తగ్గుతుంది. అంటే ఒక్కరే డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఉండే పొలిటికల్ సిగ్నిఫికెన్స్, పొలిటికల్ స్టేచర్ వేరు. అందులో ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉన్నప్పుడు పొలిటికల్ స్టేచర్ వేరు. అందులో మెజారిటీ పార్టీ, సొంతగా మెజారిటీ, అది ఇంకా చాలా కీలకం. జనసేన బీజేపీల మద్దతు లేకపోయినా తెలుగుదేశం పార్టీ సొంతగా బ్రహ్మాండంగా అధికారంలో ఉండగలుగుతుంది. అందువల్ల తెలుగు అధికార పార్టీ, చంద్రబాబు నాయుడు తనయుడు, ప్రధాన పార్టీ అయిన నాయకుడైన లోకేష్ డిప్యూటీ సీఎంగా ఉంటే ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ పొలిటికల్ సిగ్నిఫికెన్స్ ఉండదు, నెంబరే కాదు. ఇద్దరు ఉండడం వల్లనే పొలిటికల్ సిగ్నిఫికెన్స్ తగ్గుతుంది. అంటే అందులో తెలుగుదేశం నాయకుడు, అందులో లోకేష్ డిప్యూటీ సీఎం ఉంటే so Pawan Kalyan political significance అనివార్యంగా తగ్గుతుంది. అది జనసేన నాయకులు అంగీకరించలేకపోతున్నారు. అక్కడ ఉప ముఖ్యమంత్రి చేయాలని తెలుగుదేశం వాళ్ళు కోరటానికి, ఉప ముఖ్యమంత్రి తెలుగుదేశం తరఫున లోకేష్ అవుతే జనసేన వారికి ఉండే కన్సర్న్ ఏంటి అనే దాంట్లో ఈ రెండు డైమెన్షన్స్. అందువల్ల అటు తెలుగుదేశం కార్ శ్రేణులైనా ఇటు జనసేన శ్రేణులైనా వాళ్ళ సొంత పార్టీ భవిష్యత్తు కొరకు, సొంత పార్టీ ప్రయోజనాల కొరకు ఆ మేరకు వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆలోచించడం తప్పు కాదు. అందువల్ల తెలుగుదేశం వాళ్ళు లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని ఆలోచించినా అది పవన్ కళ్యాణ్కు వ్యతిరేక ఆలోచనగా మనం చూడకూడదు. లోకేష్ డిప్యూటీ సీఎం అయితే పవన్ కళ్యాణ్ సిగ్నిఫికెంట్ తగ్గుతుంది అని జనసేన వాళ్ళు ఆలోచించినా అది లోకేష్ పట్ల వ్యతిరేకత కాదు, రాజకీయంగా తమ ప్రాధాన్యత తగ్గుతుందని ఆవేదన. అందువల్ల తెలుగుదేశం జనసేన శ్రేణుల ఆవేదన పొలిటికల్లీ జస్టిఫైడ్, అది మారలీ జస్టిఫైడ్, అందులో ఏమీ తప్పులేదు. అందువల్ల అప్పుడు ఆ కన్ ఆ కాంటెక్స్ట్లో మీకు లోకేష్ సీఎంఏ చేయాలి అనేది భరత్ లాంటి వాళ్ళు అడగచ్చు. సో సీఎం చేయాలి అన్నప్పుడు వారసత్వం అనే ప్రశ్న వస్తుంది. వారసత్వం మిథ్య అన్న చంద్రబాబు నాయుడు గతంలో వారసత్వ రాజకీయాలపైన ఏం మాట్లాడాడో ఒక్కసారి, అప్పటికి ఇంకా లోకేష్ చదువుకుంటున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పైన, సోనియా గాంధీ పైన వారసత్వ రాజకీయాల గురించి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడో కొద్దిగా వెనక్కి తిరిగి చూస్తే అర్థమవుతుంది. ఏం మాట్లాడాడు, ఎంత వ్యతిరేకించాడు, అసలు వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా చాలా మాట్లాడాడు చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు కూడా అదే మాట్లాడినట్టుగా సార్, వారసత్వం ఒక మిథ్య అన్నారు.
సో ఇప్పుడు లేదు, ఇప్పుడు వారసత్వం ఒక మిథ్య అనే దాంట్లో వారసత్వం సమర్థిస్తుంది. లోకేష్ వారసత్వాన్ని వారసత్వంతో రావడం లేదు అంటున్నారు.
ఓహో,
సో అది వేరు, దాని దీనికి సంబంధమే లేదు.
అంటే లోకేష్కు వ్యాపారం అయితే తేలిక.
మీకు లేదు, మీకు దయచేసి వినండి మిత్రమా, మీరు వారసత్వం మిథ్య అనే కాంటెక్స్ట్ ఏంటంటున్నాడంటే లోకేష్ వారసత్వం వల్ల పైకి రాలేదు అని చెప్పడానికి అంటున్నాడు అది.
ఓకే,
కానీ అంతకుముందు అన్నది వారసత్వ రాజకీయాలు వ్యతిరేకించాడు. సో వారసత్వ రాజకీయాలు ఉండకూడదు అన్నాడు. ఉండకూడదు అనడం వేరు, ఇప్పుడు లోకేష్ రావడం వారసత్వం వల్ల వస్తున్నాడు అని అన్నారు. ఎవరైనా అదే అంటారు కదా.
అంటే పైకి వచ్చారు.
ఎవరైనా టాలెంట్ అనకపోతే ఇంకేమంటారు చెప్పండి? నా కొడుకు కనుక తీసుకొస్తున్నా టాలెంట్ లేదు లోకేష్ అంటాడా చంద్రబాబు నాయుడు? అనగలడా అది? పోడు కేసీఆర్ అంటాడా, లేదా స్టాలిన్ అంటాడా, సోనియా గాంధీ అంటాడా? ఎవరైనా వారసత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా లేక మాట్లాడతారు. నా కొడుకు టాలెంట్ లేదు నేను అయినా పట్టుకొస్తున్నా అని చెప్పమంటారా? ఎవరు చెప్పలేరు కదా అట్లా. నిజంగా లోకేష్కి టాలెంట్ ఉంది అది వేరే విషయం, టాలెంట్ లేకపోయినా చెప్పలేరు కదా, దద్దమ్మైనా చెప్పలేరు. రాజా వారసత్వాన్ని ప్రోత్సహించే ఎవరైనా వారసత్వం విద్యనే అంటారు, అందులో అది ఇష్యూ కాదు, అందులో డిఫరెంట్గా అంటారని కాదు. సో వారసత్వ రాజకీయాలు అంతకుముందు వ్యతిరేకించిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు లోకేష్ను వారసత్వం వారసుడిగా రాజకీయాల్లో తీసుకొస్తున్న వేళ నేను లోకేష్ను ఎలివేట్ చేస్తానికి ప్రాతిపదిక వారసత్వం కాదు అని చెప్పదలుచుకున్నాడు. అందుకే వారసత్వం మిథ్య అన్నాడు. మిథ్య ఎలా అవుతుంది? అవకాశాలు అందిపుచ్చుకున్న వాళ్ళే డెవలప్ అవుతారు. తెలుగుదేశంలో అవకాశాలు అందిపుచ్చుకోవడానికి లోకేష్ తప్ప ఇంకో నాయకుడు లేడా? సో లోకేష్ తప్ప తెలుగుదేశంలో ఈక్వల్లీ కాంపిటెంట్ ఒక్క లీడర్ లేడా? ఇది తెలుగుదేశం నాయకులు అందరినీ అవమానించడం కదా. తెలుగుదేశంలో కాకలు తీరిన యోధులు ఉన్నారు కదా, ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్న నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ లోకేష్ ముందు దిగదుడుపా. సో రియాలిటీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు కొడుకు కనుకనే ఆయన రాజకీయాల్లో ఈ ఈ పొజిషన్లో ఉంటున్నాడు. అయితే చంద్రబాబు నాయుడు కొడుకు గనక ఆయన రాజకీయాల్లో ఉండకూడదా అంటే ప్రజలు ఓటు వేసి గెలిపించినప్పుడు ఎవరికైనా హక్కు ఉంటుంది. ఇప్పుడు ఆయన తొంభై ఐదు వేల మొత్తం మళ్ళీ మీకు గెలిచాడు మంగళగిరిలో. చంద్రబాబు నాయుడు కొడుకు కనుక టికెట్ వస్తుంది, గెలిపించాల్సింది ప్రజలు కదా. ఇదే ప్రజలు చంద్రబాబు నాయుడు కొడుకైనా టూ థౌజండ్ నైన్టీన్లో ఓడించారు కదా. అందువల్ల వారసుడైనా అల్టిమేట్గా ప్రజాక్షేత్రంలో గెలిచి రావాల్సింది. పోనీ ఆయన ఎమ్మెల్సీగా ఉండి మంత్రి అయినప్పుడు విమర్శకు అర్థం ఉంటుంది, కానీ ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా వచ్చి మంత్రి అయ్యాడు, అందులో తొంభై వేల పైగా మెజార్టీతో గెలిచి వచ్చి మంత్రి అయ్యాడు. అందువల్ల వారసుడైనా ప్రజాక్షేత్రంలో ప్రజలు ఎన్నుకున్నప్పుడు మన ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ఉండదు. బట్ వారసత్వం మిథ్య అంటే కరెక్ట్ కాదు. వారసుడు కనుకనే ఈ స్థాయిలో చర్చ, లేకపోతే తెలుగుదేశంలో ఇంకెవరు కాంపిటెంట్ కాదు, లోకేష్ ఒక్కడే కాంపిటెంట్ అన్నదానికి ఏంటి ప్రాతిపదిక? ఏ పరీక్ష పెట్టి నిర్ణయించారు? ఏ చరిత్ర నిర్ణయించింది చెప్పండి? అందరికీ తెలుసు. సో ఒక చంద్రబాబు నాయుడు కొడుగ్గా ఆ అవకాశం పొందుతాడు, పొందిన తర్వాత ప్రూవ్ చేసుకోవాల్సింది, అనుమానమే లేదు. సో ప్రూవ్ చేసుకోకపోతే ఇప్పుడు ఎన్టీ రామారావుకి ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు, చంద్రబాబు నాయుడు. మరి దగ్గుబాటి ప్రూవ్ చేసుకోలేకపోయాడు, చంద్రబాబు నాయుడు ప్రూవ్ చేసుకున్నాడు. అల్టిమేట్గా రామారావు పైన తిరుగుబాటు చేసి కూడా పార్టీ తన వెనకాల నడిపించుకున్నాడు. సో అందువల్ల అల్లులు ఇద్దరు సేమే కదా, ప్రూవ్ చేసుకున్నారు కదా. సో అల్టిమేట్గా ప్రూవ్ చేసుకున్న వాళ్ళు మిగులుతారు. ఇప్పుడు మీకు లాలూ ప్రసాద్ యాదవ్కు ఇద్దరు కొడుకులు ఉన్నారు, తేజస్వి యాదవ్ ప్రూవ్ చేసుకున్నాడు. మీకు తమిళనాడులో కరుణానిధికి ఇద్దరు కొడుకున్నారు, స్టాలిన్, అలగిరి. స్టాలిన్ సారీ ఆ స్టాలిన్ ప్రూవ్ చేసుకున్నాడు. సో అందువల్ల ప్రజాక్షేత్రంలో వారసుడైనా అల్టిమేట్గా ప్రూవ్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే వారసత్వం అనేది ఇనీషియల్గా మాత్రమే అడ్వాంటేజ్గా వస్తుంది, ఆ తర్వాత అది అడ్వాంటేజ్గా ఉండదు అనే దాంట్లో నిజం. సో నెహ్రూ కూతురుగా ఇందిరాగాంధీకి అవకాశం వచ్చింది, కానీ తర్వాత ఆమె ప్రూవ్ చేసుకున్నది కదా. రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీ కొడుకుగా అవకాశం వచ్చింది, తర్వాత ప్రూవ్ చేసుకున్నాడు కదా. సో అందువల్ల ఏ వారసత్వమైనా ఇనీషియల్ అడ్వాంటేజ్ వస్తుంది, లోకేష్ కూడా వస్తుంది. అది రాలేదు అని చంద్రబాబు నాయుడు అన్నా నమ్మలేము. అది వారసత్వం మిథ్యెందుకు అవుతుంది? వారసత్వం వాస్తవం, వారసత్వం రియాలిటీ. కానీ వారసులైనా అల్టిమేట్గా ప్రజాక్షేత్రంలో నిలబడాల్సిందే, ప్రజాక్షేత్రంలో నిరూపించుకోవాల్సిందే.
అండ్ ఇంకొకటి, గత I mean ఈ లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలనే డిమాండ్ వచ్చిన క్రమంలోనే మరో కొత్త ప్రచారం జరిగింది సార్. కేంద్ర రాజకీయాలు, I mean జాతీయ రాజకీయాల్లోకి చంద్రబాబు నాయుడు వెళ్తారు, కేంద్ర మంత్రి అవుతారు, ఇక్కడ లోకేష్ను సీఎం చేస్తారు, రకరకాల ఊహాగానాలు వచ్చాయి, ప్రచారాలు కూడా జరిగాయి. దాని గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక క్లారిటీ ఇచ్చారు సార్. కేంద్ర మంత్రి కావాలనే ఉద్దేశం నాకు లేదు అని చెప్పేసి. సో జాతీయ రాజకీయాల్లో అంటే చాలామంది రాష్ట్ర రాజకీయాల్లో ఒక రేంజ్కి వెళ్ళిన తర్వాత జాతీయ రాజకీయాల్లో సత్తా చాటిన వాళ్ళు ఉన్నారు కదా సార్, ఆ రకంగా వెళతారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి గురించి అనుకున్నారు, కానీ అలా వెళ్ళడం లేదు అని చెప్పి ఆయన క్లియర్ కట్గా చెప్పేసిన పరిస్థితి.
ఎవరు అనుకోలేదు, అనుకోవడం కాదు. చంద్రబాబు లోకేష్ను ఎలివేట్ చేయాలి అని అనే ప్రశ్న వచ్చినప్పుడు ఏం ఎలివేట్ చేయాలి? ఒకటి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎలివేట్ చేయాలి. అధికారంలో ఉన్న సమయంలో పార్టీ అధ్యక్షునికి ఉండే ప్రాధాన్యత చాలా తక్కువ.
సార్.
అధికారం లేనప్పుడు ఉండే ప్రాధాన్యత వేరు. అధికారంలో లేనప్పుడు రాజకీయ ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి వేరే వాళ్ళు ఉన్నప్పుడు అద్దె ఆ పార్టీ అధ్యక్షుడికి ఆ స్థాయిలో గుర్తింపు ఉండదు. మనం రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు రేవంత్ గుర్తింపుకు, ఇప్పుడు రేవంత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహేష్ కుమార్ గౌడ్కు ఉండే గుర్తింపు తేడా లేదా? అందువల్ల ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్నప్పుడు మన రా మన రాజకీయ స్వభావం ఏంటంటే ముఖ్యమంత్రి పైన ఫోకస్ ఉంటుంది. పార్టీ అధ్యక్షుడిగా లోకేష్ను ఎలివేట్ చేసినా ఆయన పల్లా శ్రీనివాస్ కన్నా ఎక్కువ, చంద్రబాబు నాయుడు కన్నా తక్కువ అన్నట్టే ఉంటుంది తప్ప ప్రధానంగా ఆయన పార్టీ అధ్యక్షుడిగా ఆయన చంద్రబాబు నాయుడుకు ఉండే పొలిటికల్ స్టేచర్ రాదు. ఎందుకు రాదు అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పార్టీ అధికారంలో ఉంది కనుక. సో ఎలివేట్ చేస్తానికి ఉన్న మొదటి అవకాశం అంటే జనసేనకు అభ్యంతరం లేకుండా, పవన్ కళ్యాణ్ పై ఏ రకమైన ప్రభావము చూపకుండా లోకేష్ను ఎలివేట్ చేసి జగన్ పవన్లకు సమానంగా సేమ్ పెడెస్టల్ పైన నిలబెట్టాలి అంటే మొదటి ఆప్షన్ పార్టీ అధ్యక్షుడు చేయడం. కానీ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో పార్టీ అధ్యక్షుడిగా ఎవరున్నా ఆ పొలిటికల్ స్టేచర్ లోకేష్ కూడా రాదు. ఇక రెండవ పాసిబిలిటీ డిప్యూటీ సీఎం చేయడం. డిప్యూటీ సీఎం చేయడానికి అవకాశం ఉంది, కానీ అది అనివార్యంగా పవన్ కళ్యాణ్ తగ్గించినట్లే అవుతుంది. ఎందుకు?
ఇప్పుడు ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పవన్ ఒక్కడు డిప్యూటీ సీఎంగా ఉన్నదానికి తేడా ఉంటుంది. అందులో అధికార పార్టీ, ప్రధాన పార్టీ తెలుగుదేశం, జనసేన మద్దతు లేకపోయినా అధికారంలో ఉండే సంఖ్యాబలం ఉన్న పార్టీ తెలుగుదేశం, అందులో చంద్రబాబు నాయుడు కొడుకు. అలాంటప్పుడు లోకేష్ డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ పొలిటికల్ సిగ్నిఫికెన్స్ అనేది అనివార్యంగా తగ్గిపోతుంది, షేర్ అవుతుంది. ఇప్పుడు మనం వైఫై షేర్ చేసుకున్నట్లు వైఫై ఉంటుంది, మీకు వైఫై నేను ఫైవ్ హండ్రెడ్ ఎంబీపీఎస్ స్పీడ్లో వైఫై ఉంది, ఒక్కరే వాడుకున్నప్పుడు దాని స్పీడ్ వేరే ఉంటుంది, యాభై మంది వాడుకున్నప్పుడు దాని స్పీడ్ షేర్ అవుతుంది కదా. సో డిప్యూటీ సీఎం కూడా వైఫై లాంటిదే, ఆటోమేటిక్గా అది షేర్ అయినప్పుడు సిగ్నల్ వీక్ అవుతుంది కదా. So signal same signal five hundred ఎంబీపీఎస్లో share చేసుకోలేరు కదా, పది మంది వాడుతున్నప్పుడు ఆటోమేటిక్గా సిగ్నల్ స్ట్రెంత్ వీక్ అవుతుంది. ఇది కూడా అంతే. సో పొలిటికల్ వైఫై ఇది. అందువల్ల డిప్యూటీ సీఎంగా లోకేష్ చేస్తే అనివార్యంగా పవన్ కళ్యాణ్ పొలిటికల్ సిగ్నిఫికెన్స్ తగ్గుతుంది. దాన్ని జనసేన అంగీకరించదు. జనసేన మాత్రమే కాదు, ప్రజలు అంగీకరిస్తారా అనేది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఈ కూటమి అధికారంలోకి రావడంలో కీలక పాత్రధారి, గేమ్ చేంజర్. ఇదేదో కేవలం సంఖ్యాబలం చూసి, ఎన్నికల తర్వాత వచ్చిన నెంబర్స్ని చూసి పవన్ కళ్యాణ్ ప్రాధాన్యతను మనం తగ్గించలేము. అందువల్ల పొలిటికల్ నరేటివ్ రాంగ్ నరేటివ్ వెళ్తుంది. టీడీపీ జనసేనల మధ్య ఇప్పటి వరకు ఉన్న కాస్తంత ఐసోలేటెడ్ విభేదాలు కాస్త మరింత ఉధృత రూపాన్ని సంతరించుకుంటాయి. అందువల్ల డిప్యూటీ సీఎం చేయాలంటే ఆ ఛాలెంజ్ ఉన్నది. అది ఎప్పుడు చేయాలి? ఇక తప్పదు మాకు, ఎందుకంటే ఇక జన పవన్ కళ్యాణ్, జ జగన్మోహన్ రెడ్డి అలాగే లోకేష్ ఈక్వల్ పెడెస్టల్లో భవిష్యత్ రాజకీయాల్లో ఉండాలి అంటే అనివార్యం. లేదా జనసేన వాళ్ళు కొద్దిగా ఎక్కువ యాక్షన్ చేస్తున్నారు, దాన్ని కొద్దిగా కట్ చేయాలి అనుకున్నప్పుడు లోకేష్ డిప్యూటీ సీఎం చేస్తారు. ఇక కానప్పుడు ఏంటి మూడో ఆప్షను, మూడో ఆప్షన్ లోకేష్ సీఎం చేయాలి. అదే ఆప్షన్ టీజీ భరత్ చెప్పింది దావోస్లో, అది కూడా చంద్రబాబు నాయుడు లోకేష్ల సమక్షంలో చెప్పాడు. అందువల్ల ఆ సీఎం చేయాలంటే ఏం చేయాలి మరి? చంద్రబాబు నాయుడు క్రియాశీలకంగా ఉండగా లోకేష్ సీఎం ఎలా అవుతాడు? అయ్యడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఏ నాయకుడు కూడా ఖాళీగా కూర్చోడు కదా. అందులో లో కేసీఆర్కు లేని అడ్వాంటేజ్ చంద్రబాబు నాయుడుకు ఉంది. కేసీఆర్ కనుక కేటీఆర్ను సీఎం చేస్తే కేంద్రంలో పోయి ఏం చేయాలి? ఓ ప్రయత్నం చేశాడు భారత రాష్ట్ర సమితి పెట్టి, ఊపొస్తే వాతావరణం వస్తే కేంద్రానికి వెళ్దాం, ఇక్కడ కేటీఆర్ సీఎం చేసేది. కానీ ఆ బీఆర్ఎస్ అనేది ఊపు రాలే. సో ఏం చేయాలి? కానీ చంద్రబాబు నాయుడుకు ఉన్న ఒక అడ్వాంటేజ్ కేసీఆర్కి లేనిది ఆనాడు, చంద్రబాబు నాయుడుకి ఈ రోజు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఆ ఎన్డీఏకు తెలుగుదేశం మద్దతు కీలకం. బీజేపీ తర్వాత సెకండ్ ప్లేస్ ఎన్డీఏలో చంద్రబాబు నాయుడుకి టీడీపీకే ఉంది. మోడీ బలం తగ్గిన సమయం టూ థౌజండ్ ఫోర్టీన్ కాదు, ఇది టూ థౌజండ్ నైన్టీన్ కాదు. బీజేపీ బలం మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభైకి పడిపోయి సొంతగా బీజేపీగానే అధికారంలో లేని పరిస్థితి. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు కేంద్రంలో వెళ్ళటానికి అనుకూల పరిస్థితులు. చంద్రబాబు నాయుడుకున్న పొలిటికల్ స్టేచర్ కూడా ముఖ్యం.
జాతీయ రాజకీయాల్లో ఆయనకు తెలియని నాయకులు లేడు. ఇప్పుడున్న అన్ని కూటముల్లో ఉన్న నాయకులతో చంద్రబాబు నాయుడు పనిచేస్తున్న నాయకుడు. యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా కీలక పాత్ర పోషించారు. ఎన్డీఏ వన్ కన్వీనర్గా వాజ్పేయి ప్రభుత్వానికి కీలక మద్దతుదారుగా పనిచేశారు. అందువల్ల నేషనల్ పొలిటికల్ స్టేచర్ కూడా చంద్రబాబు నాయుడుకు ఉంది. అందువల్ల చంద్రబాబు నాయుడు కేంద్రానికి వెళితే వెళ్ళడానికి అవకాశం కూడా ఉంది కనుక లోకేష్ సీఎం చేస్తానికి ఉన్న అభ్యంతరం లేదు. ఇప్పుడు కేటీఆర్ సీఎం చేస్తే కేసీఆర్ ఏం చేయాలనే ప్రశ్న వచ్చింది. లోకేష్ సీఎం చేస్తే చంద్రబాబు నాయుడు ఏం చేయాలనే ప్రశ్న రాదు. చంద్రబాబు నాయుడు చేయడానికి చాలా ఉంది మోడీ క్యాబినెట్లో. కానీ చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా జాతీయ రాజకీయాలపైన ఆసక్తి చూపలేదు. ఆంధ్రప్రదేశ్ వీడి ఆయన ఎప్పుడు కూడా ఏ రాజకీయాలు చేయలే. మీరు యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్నప్పుడు వాస్తవానికి చంద్రబాబు నాయుడుకు కావాలనుకుంటే ప్రైమ్ మినిస్టర్ అయ్యేటాడు ఆ రోజుల్లో. ఎందుకంటే దేవగౌడ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు, ఐకే గుజ్రాల్ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు కాడా? సో అందువల్ల ఆ రోజు కావాలనుకుంటే ఫస్ట్ ఛాన్స్ వచ్చింది జ్యోతి బసుకు. జ్యోతి బసు ఆఫర్ చేస్తే వాళ్ళ పార్టీ నిర్ణయం తీసుకుంది, మాకు మెజారిటీ లేనప్పుడు మేము ప్రధానమంత్రి పదవి తీసుకోము అని ఒక ప్రిన్సిపల్ స్టాండ్ వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఎవరు అన్నప్పుడు అనేక పేర్లు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు పేరు డెఫినెట్గా నెంబర్ వన్ ఉంటుంది. ఎందుకంటే యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్, దేవగౌడతో పోలిస్తే చాలా పొలిటికల్ స్టేచర్ ఎక్కువ ఉన్నటువంటి నాయకుడు, ఎమ్మెల్యే ఎంపీలు కూడా ఎక్కువ ఉన్నాయి. అందువల్ల ఏ రకంగా చూసినా చంద్రబాబు నాయుడు ఆ రోజు ముఖ్యమంత్రి అయ్యేవాడు, కానీ తీసుకు ఆయన కాలేదు. ఆ రోజు కాకపోవడానికి సారీ ఆ రోజు ప్రధానమంత్రి అయ్యేవాడు కానీ కాలేదు. కానీ ఆ రోజుకి ఈ రోజు కూడా ఒక తేడా ఉంది. ఆ రోజుకు ఆయన ఇంకా స్టిల్ ఏజ్ ఉన్న నాయకుడు, భవిష్యత్తు ఉన్న నాయకుడు. అప్పటికి ఇంకా లోకేష్ ఎదిగి రాలేదు. అందువల్ల చంద్రబాబు నాయుడు ప్రైమ్ మినిస్టర్ అయితే ఏంటి పరిస్థితి ఇక్కడ? మళ్ళీ రా వచ్చి ముఖ్యమంత్రిగా చేయలేడు, ఇక్కడ ముఖ్యమంత్రిగా ఇంకెవరిని పెట్టలేడు. ఆ రోజు యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్న రోజులు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఏంటి, ఏజ్ రీత్యా పెద్దవాడు, రెండవది లోకేష్ ఎదిగి వచ్చాడు. అందువల్ల ఇప్పుడు పర్ఫెక్ట్ సెట్టింగ్ అవుతుంది. జాతీయ రాజకీయాల్లో కూడా ఇప్పుడు మోడీకి తగ్గిన బలం, బీజేపీకి తగ్గిన బలం ఉన్న కాంటెక్స్ట్లో చంద్రబాబు నాయుడు కేంద్ర రాజకీయాల్లోకి వెళ్తే, ఇక్కడ లోకేష్ను ముఖ్యమంత్రి చేస్తే నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో టూ థౌజండ్ ట్వంటీ నైన్కి వచ్చే వరకు ఈక్వల్ పెడెస్టల్లో ఉంటాడు లోకేష్. లోకేష్, పవన్, జగన్. ఇది తెలుగుదేశం పార్టీలో వస్తున్న ఒక వాదన. అయితే దానికి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇచ్చిన క్లారిటీ ఏంటంటే తనకు కేంద్ర రాజకీయాలంటే ఆసక్తి లేదు, ఆంధ్రప్రదేశ్లోనే తాను రాజకీయం చేస్తాను అని. అందువల్ల బహుశా ఆ క్యాలిక్యులేషన్ ఒకటి, ఆయన గతంలో కూడా కేంద్ర రాజకీయాలు ఆసక్తి చూపలే, కానీ గతానికి ఇప్పటికీ తేడా ఉంది. అప్పుడు ఆసక్తి చూపకపోవడానికి ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. అయినా చూపడం లేదు అంటే that is his personal choice. ఆంధ్రప్రదేశ్ను వీడి అక్కడ రాజకీయాలు చేస్తే నష్టము తెలుగుదేశం పార్టీకి అని అనుకోవచ్చు. కానీ అది ఎన్నో ఒక రోజు జరుగుతుంది. జాతీయ రాజకీయాలకు వెళ్ళి లోకేష్ సీఎం చేయాలి అంటే అనివార్యంగా చంద్రబాబు నాయుడు జాతీయ రాజకీయాలకు వెళ్ళాల్సిందే, ఇంకో మార్గమే లేదు. క్రియాశీలకంగా ఉన్నంత కాలం ఖచ్చితంగా జాతీయ రాజకీయాలకు వెళ్ళాలి. కానీ